హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్అక్టోబర్ ఒకటి నుంచి చెల్లింపులు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న డిఏ పెంపుపై స్పష్టత వచ్చేసింది. ఏడవ వేతన సంఘం సిఫారసుల్లో భాగంగా ఈ ఏడాది రెండవ విడత డిఏ పెంపు నాలుగు శాతం ఉండనుంది. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలాఖరు లేదా అక్టోబర్ మొదటి వారంలో ప్రకటన వెలువడనుంది. అంటే ఈసారి దసరా, దీపావళి పండుగలకు బంపర్ బహుమతి లభించనుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు కరోనా మహమ్మారి సమయంలో పద్దెనిమిది నెలల డిఏ పెండింగ్లో ఉంది. అది ఇప్పటికీ చెల్లించలేదు. డిఏ బకాయిలు చెల్లించాలని ఉద్యోగ సంఘాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. మరి ఈసారైనా కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది నెలల బకాయిలపై నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది చూడాలి. అదే జరిగితే డిఏ యాభై నాలుగు శాతం అవుతుంది. నిబంధనల ప్రకారం డిఏ యాభై శాతం దాటితే మొత్తం డిఏను బేసిక్ శాలరీలో కలిపి తిరిగి జీరో నుంచి లెక్కిస్తారు. కానీ ఈసారి అలా చేస్తారా లేక యాభై నాలుగు శాతం డిఏ ఉంటుందా అనేది ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఏఐసిపిఐ ఇండెక్స్ ఆధారంగా డిఏ ఎంత పెరుగుతుందనేది నిర్ణయం అవుతుంది. ఈసారి డిఏ మూడు లేదా నాలుగు శాతం ఉండవచ్చని ఉద్యోగులు అంచనా వేస్తుండగా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న సమాచారం మేరకు నాలుగు శాతం డిఏ పెరగవచ్చని తెలుస్తుంది. ఇక ఇప్పుడు రెండో విడత జూలై డిఏ పెంపు ప్రకటన సెప్టెంబర్ అంటే ఈ నెలాఖరులో లేదా అక్టోబర్ మొదటి వారంలో ఉండవచ్చని తెలుస్తుంది. అటు పెన్షనర్లకు డిఆర్ పెంపు ఉంటుంది. మొత్తానికి దీపావళి ముందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ బహుమతి లభించనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఏటా రెండు సార్లు పెరుగుతుంది. జనవరి, జూలై నెలలోని ఈ పెంపు ఉంటుంది. ఈ ఏడాది జనవరిలో నాలుగు శాతం డిఏ పెరగడంతో యాభై శాతానికి చేరుకుంది. జనవరి డిఏ పెంపు ప్రకటన మార్చిలో వెలువడింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.